మోహన్ బాబు, మనోజ్ వివాదం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్. తండ్రీకొడుకులు కాస్తా బద్ధ శత్రువులుగా మారారు. భౌతిక దాడుల నుండి కేసులు పెట్టుకునే వరకూ వెళ్లారు. గత 3 రోజులుగా హైదరాబాదులోని జూపల్లి ఫాంహౌస్ వద్ద హైడ్రామా చోటు చేసుకుంటోంది. మోహన్ బాబు ఫ్యామిలీ గొడవలు రచ్చకెక్కిన నేపథ్యంలో అసలు ఎవరిది తప్పు అనే చర్చ మొదలైంది. 5 దశాబ్దాలకు పైగా సినీ ప్రస్థానం కలిగిన మోహన్ బాబుకు పరిశ్రమలో ఒక గౌరవం ఉంది. ఇండస్ట్రీ పెద్దల్లో ఒకరిగా చలామణి అయ్యారు. నిర్మాతగా పదుల సంఖ్యలో చిత్రాలు నిర్మించారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత. రాజకీయాల్లో కూడా రాణించారు. పార్లమెంటుకు వెళ్లారు. ఇంతటి ఘనకీర్తి ఉన్న మోహన్ బాబు ఇమేజ్ భారీగా దెబ్బతింది. తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు కుటుంబ గౌరవం రోడ్డున పడేశాయి. మోహన్ బాబు, మనోజ్ మధ్య గొడవలు తారాస్థాయికి చేరాయి. భౌతిక దాడులు చేసుకోవటంతో పాటు కేసులు పెట్టుకున్నారు. మోహన్ బాబు, మనోజ్ల వ్యవహారం పరిశ్రమను ఊపేస్తున్న తరుణంలో అసలు ఎవరిది తప్పనే చర్చ మొదలైంది. ఈ విషయాన్ని లోతుగా విశ్లేషిస్తే మనోజ్ని మోహన్ బాబు కొంత నిర్లక్ష్యం చేశాడేమో అనిపిస్తోంది. విష్ణుతో సమానంగా మనోజ్ని చూడటం లేదనే వాదన ఉంది. ఇందుకు కారణాలు గమనిస్తే విష్ణుని 30 కోట్ల బడ్జెట్తో గ్రాండ్గా లాంచ్ చేశారు. మోహన్ బాబు స్వయంగా నిర్మించిన విష్ణు మూవీ బడ్జెట్ 30 కోట్లు అని సమాచారం. 2003లో అంత బడ్జెట్టంటే చాలా ఎక్కువ. కానీ ఈ సినిమా పెద్ద మొత్తంలో నష్టాలు మిగిల్చింది. అదే సమయంలో మనోజ్ని చాలా సాదాసీదాగా లాంచ్ చేశాడు. మనోజ్ డెబ్యూ మూవీ దొంగా దొంగది ఒక రీమేక్. తమిళంలో ధనుష్ చేసిన చిత్రాన్ని మనోజ్ తెలుగులో చేశాడు. దొంగ దొంగది మూవీ పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. విష్ణుతో మోహన్ బాబు ఎక్కువ సినిమాలు నిర్మించారు. విష్ణుతో పోల్చుకుంటే మనోజ్ మాత్రం ఇతర నిర్మాతలపై ఆధారపడ్డాడు. విష్ణు హిట్ కొట్టి చాలా కాలమవుతోంది. ఆయనకు కనీస మార్కెట్ లేదు. విష్ణు గత చిత్రం జిన్నా కోటి రూపాయలు వసూలు చేయలేదు. అలాంటి విష్ణుతో 100 కోట్లు పెట్టి కన్నప్ప అనే పాన్ ఇండియా మూవీ చేస్తున్నాడు. మరోవైపు మనోజ్ సిల్వర్ స్క్రీన్పై కనిపించి ఆరేళ్లవుతోంది. 2018 తర్వాత మనోజ్ సినిమా చేయలేదు. గతంలో మనోజ్ అహం బ్రహ్మాస్మి టైటిల్తో ఒక మూవీ ప్రకటించారు. మోహన్ బాబు మద్దతు ఇవ్వలేదు. ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. కుటుంబ ఆదాయం మొత్తం విష్ణు కోసమే మోహన్ బాబు ఖర్చు చేస్తున్నారు. సినిమాలు ఆడకున్నా విష్ణుతో చేస్తూనే ఉన్నారు. ఇది కూడా మనోజ్ తిరుగుబాటుకు కారణం. ఇక మంచు కుటుంబానికి ప్రధాన ఆదాయ వనరుగా తిరుపతిలోని శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. దానిపై పూర్తి ఆధిపత్యం విష్ణుకి ఇచ్చాడు. మనోజ్కి ఎలాంటి ప్రాతినిధ్యం లేదు. మూవీ ఆర్టిస్ట్స్ ఎన్నికల్లో విష్ణు గెలుపు కోసం అహర్నిశలూ మోహన్ బాబు పనిచేశారు. చిన్న కొడుకు విషయంలో ఆయనకు అంత శ్రద్ధ లేదు. మంచు లక్ష్మి కూడా మోహన్ బాబుపై గుర్రుగా ఉంది. ఆమె ముంబైకి షిఫ్టయింది. మనోజ్ వర్గం ఈ కారణాలు చూపుతూ మోహన్ బాబుదే తప్పు అంటున్నారు. కుటుంబ అంతర్గత విషయాలు మనకు తెలియవు కాబట్టి ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు అనేది తేల్చలేం.
ఇక ఇదిలా ఉంటే ఇండస్ట్రీలో నటుల మధ్య ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం సీనియర్ నటులందరూ ఒకటవుతారని నిరూపించటంలో చిరంజీవి ఎప్పుడూ ముందు వరుసలో ఉంటారు. ఇక ఇండస్ట్రీలో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా తను ముందు నిలబడి దానిని సాల్వ్ చేయటానికి చాలా వరకు ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. అందువల్ల చిరంజీవిని చాలా మంది ఇండస్ట్రీ పెద్దగా కూడా కొనియాడుతూ ఉంటారు. మరి మొత్తానికైతే ప్రస్తుతం చిరంజీవి మోహన్ బాబుని కలవటానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. గత కొద్ది రోజుల నుంచి కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఇంట్లో కొంతవరకు గొడవలైతే జరుగుతున్నాయి. ఇక ఏదో కారణం చేత వాళ్ళు గొడవలను క్రియేట్ చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇక రీసెంటుగా మోహన్ బాబు మనోజ్ మీద దాడి చేయించాడు అంటూ కొన్ని వార్తలైతే బయటకు వచ్చాయి. ఇక దానికి తగ్గట్టుగానే మనోజ్ కూడా హాస్పిటల్లో జాయినై 2 రోజుల పాటు చికిత్స చేయించుకున్నాడు. ఇదిలా ఉంటే మోహన్ బాబు నిన్న నైట్ ప్రముఖ మీడియా రిపోర్టర్ మీద దాడి చేశాడు. దాంతో ప్రతి ఒక్కరూ ఆయన మీద విమర్శలైతే చేస్తున్నారు. ఇక ఏది ఏమైనా కూడా ఆయన అస్వస్థతకు గురై గచ్చిబౌలిలోని కాంటినెంటల్ హాస్పిటల్లో జాయినయ్యాడు. ఇక తనని చూడటానికి ఈరోజు చిరంజీవి తరలి రానున్నట్టుగా తెలుస్తోంది. చిరంజీవికి మోహన్ బాబుకి అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలైతే జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ వాళ్ళు ఎప్పటికప్పుడు కలిసిపోతూ ఉంటారు. ఇక ఆప్తమిత్రుడు అయిన మోహన్ బాబును చూడటానికి చిరంజీవి వెళ్లడమనేది కొంతవరకు మంచి విషయమనే చెప్పాలి. ఇక వీళ్ళిద్దరూ దాదాపు ఒకేసారి సినిమా కెరియర్ను స్టార్ట్ చేసినప్పటికీ చిరంజీవి మాత్రం టాప్ స్టార్గా ఎదగడమే కాకుండా ఇండస్ట్రీలో మెగాస్టార్గా పేరు సంపాదించుకుంటే మోహన్ బాబు మాత్రం విలన్గా చేసి హీరోగా కొన్ని సినిమాల్లో నటించి నటుడిగా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఏది ఏమైనా కూడా ఆయనలాంటి నటుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరొకరు ఉండరని చెప్పటంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో కొంతవరకు విసిగిపోయిన ఆయనను చిరంజీవి కలిసి పరామర్శించి మోరల్ సపోర్టుగా నిలవాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఎంతైనా మెగాస్టార్ చిరంజీవి అంటే ఇండస్ట్రీలో ఒక పెద్ద దిక్కుగా ఉన్నాడు. కాబట్టి తను ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఏదో ఒక రకంగా వారిని ఆదుకునే ప్రయత్నమైతే చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే మోహన్ బాబుని కూడా కలిసి సమస్యలను తెలుసుకొని వీలైనంత వరకు వాళ్ళ ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేసే దిశగా చిరంజీవి ముందుకు అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. చూడాలి మరి చిరంజీవి చెప్పినట్టుగా మోహన్ బాబు ఫ్యామిలీ మెంబర్స్ వింటారా లేదా అనేది.